హాయ్ అండి, welcome to Mahanth Mommy's channel. ఒక చిన్న న్యూస్ చెప్తాను మీకు. నేను నైట్ రసం తెప్పించాను. సో అది మిగిలాయని చెప్పి ఫ్రిడ్జ్లో పెట్టాము. ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ లెవెన్ థర్టీకి అట్లా తీసాను. తీస్తే అందులో అంతా గడ్డగట్టిపోయింది. అది డ్రీ ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, నేను జస్ట్ నార్మల్ రిఫ్రిజిరేటర్లో పెట్టాను. కానీ అట్లా చూడండి ఎంత ఆయిల్ కంటెంట్ ఉందో. మనము అవే తింటాము మనకు తెలియక. సో ఆ, చూడండి అసలు అది స్మాష్ చేస్తే ఎట్లా కనిపిస్తుందో. సో అసలు అవాయిడ్ చేయండి, బయట నుంచి తెచ్చుకునే ఫుడ్స్ అస్సలు తినద్దు. ఎక్కడో ఒకసారి తినండి. కానీ ఆ, చెప్తున్నా అసలు ఎంత ఆయిల్ ఉందో, అసలు వాళ్ళు ఏ ఆయిల్ వాడతారో కూడా మనకు తెలీదు. సో చూడండి అసలు స్క్రష్ చేస్తుంటే ఎంత ఆయిల్ వస్తుందో. సో నేనైతే అదే పెట్టేద్దాం అనుకున్నా, బట్ స్టిల్ నేను ఎందుకు పెట్టలేదు చిన్నోడికి. సో చూడండి, సో ప్లీజ్ అవాయిడ్. సో ఇది మనం తినేసి మన హెల్త్ మీదకి తెచ్చుకుంటున్నాము బయట ఫుడ్స్.